Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika T V. Nara Bhuvaneswari ఈ పేరు వింటే టక్కున గుర్తొచ్చేది నందమూరి తారక రామారావు ముద్దుల కూతురు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత కాలం ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు భార్య, బాలయ్య బాబు సోదరి. ఇంకా కొంచెం బాగా తెలిసిన వాళ్ళకి హెరిటేజ్ మేనేజింగ్ డైరెక్టర్, ఇండియాలోనే అత్యంత శక్తివంతమైన వంద మందిలో nara bhuvaneswari కూడా ఒకరని తెలుసు. అయితే nara bhuvaneswari నిజంగానే ఎలిమినేటి మాధవరెడ్డిని ప్రేమించిందా? పెళ్లికి ముందే nara bhuvaneswari గర్భవతి అయిందా? ఇదంతా తెలిసే చంద్రబాబు పెళ్లి చేసుకున్నాడా? nara lokesh తర్వాత భువనేశ్వరికి ఎందుకని పిల్లలు పుట్టలేదు? చంద్రబాబు భువనేశ్వరిని కావాలనే దూరం పెట్టాడా? కేవలం రాజకీయాల కోసమే భువనేశ్వరిని పెళ్లి చేసుకున్నాడా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే nara bhuvaneswari గురించి ఎవరికీ తెలియని, ఏ ఛానల్లో చెప్పని విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూశాక చాలామంది వైసీపీ ఎంత డబ్బిచ్చింది వీడియో చేయడానికి, వైసీపీ పార్టీ జెండా వేసుకొని ఇలాంటి కామెంట్స్ చేస్తారు. ఎందుకంటే మొన్న షర్మిల జగన్ గురించి చెప్తే టీడీపీ పార్టీ అన్నారు, చంద్రబాబు నాకు కోట్లు ఇచ్చి స్క్రిప్ట్ ఇచ్చి వీడియోలు చేపిస్తున్నారని కామెంట్ చేశారు. ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు లక్షలు ఇచ్చారు, అందుకే nara bhuvaneswari గురించి వీడియో చేస్తున్నాను. కనుక కామెంట్ చేసే ముందు నేను ఆ పార్టీ ఈ పార్టీ అని సర్టిఫికెట్ ఇవ్వకుండా నేను చెప్తున్న నిజాలను గ్రహించండి. నాకు అన్ని పార్టీలు ఒకటే, సందర్భం వస్తే అన్ని పార్టీలను వ్యతిరేకిస్తా. ఒక జర్నలిస్టుగా నాకు ఆ బాధ్యత ఉంది. కనుక వీడియో మొత్తం ఒకటికి రెండు సార్లు చూసి అప్పుడు కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. bhuvaneswari గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి జూన్ ఇరవైన తండ్రి నందమూరి తారక రామారావు, తల్లి బసవతారకం దంపతులకు జన్మించారు. నందమూరి కుటుంబానికి పన్నెండు మంది సంతానం, ఎనిమిది మంది కుమారులు, నలుగురు కుమార్తెలు. నలుగురు కుమార్తెల్లో మూడవ అమ్మాయి bhuvaneswari. సీనియర్ ఎన్టీఆర్ పిల్లలు నిద్ర లేవకముందే షూటింగ్స్కి వెళ్ళిపోయేవారట. రాత్రి అందరూ పడుకున్నాక మూడు షిఫ్టుల్లో పనిచేసుకుని ఇంటికి చేరుకునేవారు. అంతమంది సంతానాన్ని, ఇంటి బాధ్యతల్ని, బంధువుల మాట మంతి అంతా కూడా సీనియర్ ఎన్టీఆర్ భార్య బసవతారకం గారే చూసుకునేవారు. ఎప్పుడూ కూడా సహనంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, బాధ్యతగా ఉండాలి. కుడి చేత్తో చేసిన సహాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదని, పుట్టింటి విషయాలు అత్తగారింటి దగ్గర, అత్తగారింటి విషయాలు పుట్టింటి దగ్గర తెలియకూడదని భువనేశ్వరికి ఎప్పుడు బసవతారకం గారు చెప్పేవారట. అలా చిన్నప్పటి నుంచి ఎంతో సున్నితంగా ఉంటూ తక్కువ మాట్లాడుతూ తన పని తాను చేసుకొని పోయేవారట bhuvaneswari గారు. చాలా బాగా చదువుతూ స్కూల్ కాలేజీల్లో మెరిట్ స్టూడెంట్గా ఉండేవాళ్ళు bhuvaneswari. ఎన్టీఆర్ కుమారుడు జయకృష్ణ అంటే భువనేశ్వరికి అన్న అవుతాడు. అప్పుడు ఇతను సినిమా ఎగ్జిక్యూటివ్గా ఉండేవారు. అలా అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న చంద్రబాబుతో వీళ్ళ అన్నకి పరిచయం ఏర్పడింది. చంద్రబాబు క్రమశిక్షణ, కష్టపడే తత్వం, తెలివితేటలు చూసి ఆకర్షితులయ్యారు జయకృష్ణ గారు. భువనేశ్వర్ని చంద్రబాబుకిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని సీనియర్ ఎన్టీఆర్తో ప్రతిపాదించింది కూడా ఫస్ట్ ఈ జయకృష్ణ గారే. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు చంద్రబాబుతో మాట్లాడి వివాహం గురించి ప్రస్తావించగా ఇంట్లో అడిగి చెప్తానని చంద్రబాబు వెళ్ళిపోయాడట. సో ఇంట్లో వాళ్ళతో మాట్లాడాక పెళ్లి చూపులకు వెళ్లారు చంద్రబాబు. ఇంకా సంబంధం కూడా ఖాయం కాకుండా పెళ్లి చూపులకు వచ్చినప్పుడే చంద్రబాబు మెడలో గజమాల వేశారట సీనియర్ ఎన్టీఆర్ గారు. ఆ గజమాల మోయలేక చంద్రబాబు చాలా ఇబ్బంది పడ్డారని అంటారు. అయితే సినిమాటోగ్రఫీ మంత్రిగా దండ వేశారో లేదా కాబోయే అల్లుడు అనుకొని ఆ గజమాల వేశారో అర్థం కాలేదట చంద్రబాబు గారికి. పెళ్లి సందర్భంలోనే భువనేశ్వర్తో మాట్లాడిన చంద్రబాబు, ఈ మంత్రి పదవి శాశ్వతం కాదు, నేను పల్లెటూరులో పుట్టి పెరిగాను, రాజకీయాల్లో సరైన స్థాయిలో ఎదగలేకపోతే మళ్ళీ నేను విలేజ్కే వెళ్లాల్సి వస్తుంది అని భువనేశ్వర్తో చెప్పారట. సో ఇదంతా విన్న bhuvaneswari, ఏమీ పర్వాలేదండి, మా నాన్నగారు కూడా పల్లెటూరులోనే పుట్టి పెరిగారు, మా నాన్న ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటారు, ఎలాంటి కష్ట సుఖాల్లో అయినా భార్య ఎప్పుడూ భర్త వెన్నంటే ఉండాలట, అందుకే మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని bhuvaneswari చెప్పిందట. సో అందుకే మీరు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, మీరు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోద్దని చంద్రబాబుకి భరోసా ఇచ్చిందట. ఆ తర్వాత చంద్రబాబు ఆలోచించి నందమూరి తారక రామారావు కూతుర్ని చేసుకోవడం అదృష్టంగా భావించాడు. ఆ తర్వాత చంద్రబాబు నాకు కట్నం లాంటివి ఏమీ వద్దు, కానీ పెళ్లి మాత్రం ఘనంగా చేయండి అని చెప్పారట. నందమూరి తారక రామారావు కూడా సరే అని చెప్పారు. కానీ చంద్రబాబుకి సీనియర్ ఎన్టీఆర్కి అశేషంగా ప్రజాబలం ఉండటంతో పెళ్లికి కోట్లలో జనాలు వచ్చారు. ఈ పెళ్లిలో చంద్రబాబు నాయుడు తండ్రి ఖర్జూర నాయుడుని కూడా పక్కకు తోసేశారు అక్కడున్న జనాలు. అయితే అది తెలియక పొరపాటున జరిగిందని స్వయానా సీనియర్ ఎన్టీఆర్ వెళ్లి చంద్రబాబు తండ్రికి క్షమాపణలు చెప్పి వివాహ వేదిక వద్దకు తీసుకొని వచ్చారట. వివాహ ఖర్చులు ఎన్టీఆర్వే కావడంతో చిత్తూరులో ప్రతి ఒక్క ఇంటికి శుభలేఖలు పంచేశారట చంద్రబాబు. అందువల్లే అంత తొక్కిసలాట జరిగిందని మా నాన్న కింద పడిపోవాల్సి వచ్చిందంటూ ఆ తర్వాత ఒక ఇంటర్వ్యూలో నవ్వుతూ చెప్పారు చంద్రబాబు. భువనేశ్వర్కి ఇరవై సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదిన బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మద్రాస్ కైలగరం ఆడిటోరియంలో తెలుగు, తమిళ ప్రజలు, సినీ రాజకీయ ప్రముఖుల సమక్షంలో అంగరంగ వైభవంగా bhuvaneswari వివాహం జరిగింది. అప్పటికే కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచి సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నాడు చంద్రబాబు. కేవలం ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోనే మంత్రివర్గంలో స్థానం సంపాదించి మంచి రాజకీయ భవిష్యత్తున్న యువ నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. చంద్రబాబు bhuvaneswari దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడున లోకేష్ జన్మించారు. అప్పుడే మనకు ఒక్క సంతానం చాలని bhuvaneswari చంద్రబాబుకు చెప్పిందట. చంద్రబాబు కూడా సరే అన్నాడట. చంద్రబాబు అత్తగారు బసవతారకం గారు మాత్రం మాకు పన్నెండు మంది, మీరు ఏంటి ఒక్కరితో చాలనుకుంటున్నారు, ఆలోచించండి, ఇంకొకరిని కనండి అని భువనేశ్వరికి ఎంత నచ్చజెప్పినా bhuvaneswari వినలేదట.
మేమిద్దరం మాట్లాడుకునే డిసైడ్ అయ్యామని అమ్మా నాన్నతో చెప్పింది bhuvaneswari. పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఐదున హెరిటేజ్ సంస్థ స్థాపించారు చంద్రబాబు. అయితే చంద్రబాబు రాజకీయాల్లో క్షణం తీరిక లేకుండా ఉండేవాడు. అలా హెరిటేజ్ బాధ్యతలన్నీ తన భుజాన వేసుకున్నారు bhuvaneswari. హెరిటేజ్ సంస్థకు వైస్ చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మక సంస్థగా హెరిటేజ్ను నిలబెట్టారు bhuvaneswari. అత్యంత శక్తివంతమైన యాభై మంది మహిళల జాబితాలో bhuvaneswari కూడా ఒకరిగా నిలిచారు. రెండు వేల పదమూడులో ప్రఖ్యాత ఫార్చ్యూన్ సంస్థ ప్రకటించిన ఈ జాబితాలో bhuvaneswari ఇరవై తొమ్మిదవ స్థానాన్ని సాధించారు. అంతేకాదు, ఇండియాలో అత్యంత ధనికుల్లో ఒకరిగా, రాష్ట్ర స్థాయిలో అత్యంత ధనికుల్లో ఐదవ స్థానం సాధించారు bhuvaneswari. రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన తిరుపతి సమీపంలో అలిపిరి వద్ద జరిగిన బాంబ్ బ్లాస్ట్లో ప్రాణాపాయం నుంచి చంద్రబాబు తప్పించుకున్నారు. అయితే అప్పుడు bhuvaneswari తిరుపతికి వెళ్లి మొక్కుబడి చెల్లించారు. రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఆరున తన ఏకైక ముద్దుల కుమారుడు లోకేష్కి బాలకృష్ణ కూతురు నారా బ్రాహ్మణికిచ్చి పెళ్లి చేశాడు. వీళ్ళకు రెండు వేల పదిహేను మార్చి ఇరవై ఒకటిన దేవాంశు అనే బాబు పుట్టాడు. అప్పటి నుంచి హెరిటేజ్తో పాటు దేవాంశు బాధ్యతలు కూడా bhuvaneswari పంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎన్టీఆర్ ట్రస్ట్ని స్థాపించారు. ఇక్కడ కూడా మేనేజింగ్ ట్రస్టీగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు bhuvaneswari. అందులో భాగంగా రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు నిర్వహించి ఎన్నో లక్షల మందికి ఉచిత వైద్యం అందేలా చేశారు. N T R schools, junior colleges, degree colleges స్థాపించడమే కాకుండా సివిల్స్ అకాడమీ, నీట్ అకాడమీ లాంటి ఎన్నో స్థాపించి విద్య అందించడమే కాకుండా ఎంతో మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందించారు. ఆరు వేల ఏడు వందల మందికి పైగా మహిళలకు వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చారు. వారు సొంతంగా ఉద్యోగం చేసుకునేలా సహాయం చేశారు. ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చేశారు bhuvaneswari. పదహారు వందల మందికి పైగానే అనాథ పిల్లలకు కూడు, గుడ్డ, విద్య, వసతి ఇలా అన్ని సౌకర్యాలు అందించి వాళ్ళ భవితకు దారులు వేశారు bhuvaneswari. ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు తన వంతు సహాయంగా వరద బాధితులకు ఆర్థిక సహాయం అందించారు. ఇన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేసినా బయట తెలియకుండా సహాయం చేశారు bhuvaneswari. తను చేసిన కార్యక్రమాలు గుర్తించాలని తనెప్పుడూ అనుకోలేదు. ఆ గుర్తింపే తన ప్రతిభను చూసి తన దగ్గరకొచ్చింది. అలాంటి bhuvaneswari గురించి వైసీపీ నాయకులు టార్గెట్ చేస్తూ bhuvaneswari పెళ్లికి ముందు ఎలిమినేటి మాధవరెడ్డితో ప్రేమలో ఉందని, పెళ్లికి ముందే వీళ్ళిద్దరూ సహజీవనం చేశారని వైసీపీ నాయకులు అన్నారు. అంతేకాదు, bhuvaneswari ఎలిమినేటి మాధవరెడ్డికి పుట్టిన బిడ్డే లోకేష్ అని, అందుకే మాధవరెడ్డి పోలికలే లోకేష్కి వచ్చాయని మీడియా ముందుకొచ్చి మరీ బహిరంగంగా వైసీపీ నాయకులు మాట్లాడారు. నిజానికి ఎలిమినేటి మాధవరెడ్డి టీడీపీ ఆవిర్భావం అప్పుడు టీడీపీ తరపున గ్రామ రాజకీయాల్లో ఉండేవారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మాధవరెడ్డి టీడీపీలో చేరారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో nara lokesh పుట్టిన తర్వాతే ఎలిమినేటి మాధవరెడ్డి టీడీపీలో చేరారు. అంటే nara lokesh పుట్టిన సంవత్సరానికి టీడీపీలోకి మాధవరెడ్డి చేరాడు.
అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ సాధించిన ఎలిమినేటి మాధవరెడ్డి సీనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు హయాంలో హోంశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. దీని ప్రకారం చూస్తే అసలు nara lokesh పుట్టుకకు ఎలిమినేటి మాధవరెడ్డికి అస్సలు సంబంధం లేదనేది నగ్న సత్యం. భువనేశ్వరికి పెళ్ళయ్యాక పిల్లాడు పుట్టాకే టీడీపీలో చేరిన ఎలిమినేటి మాధవరెడ్డి పెళ్లికి ముందే భువనేశ్వరిని ఎలా ప్రేమిస్తాడు? ఇదంతా వైసీపీ గూండాలు నీచ రాజకీయాలతో భువనేశ్వర్ మీద చేసిన నీచమైన ఆరోపణలు అనేది క్లియర్గా అర్థమవుతుంది. భువనేశ్వర్కి ఎలిమినేటి మాధవరెడ్డికి మధ్య ఎలాంటి సంబంధం లేదు. కనీసం వీళ్ళు ఒకరినొకరు చూసుకున్న పాపాన కూడా పోలేదు. కనుక లోకేష్ తల్లిదండ్రులు nara bhuvaneswari, నారా చంద్రబాబు నాయుడు అనేది జగమెరిగిన సత్యం. ఆడవాళ్ళని రాజకీయాల్లోకి లాగి అక్రమ సంబంధాలు అంటగట్టి వాళ్ళపై మాట్లాడటం వైసీపీ పార్టీకే చెల్లుతుంది. ఇక మాధవరెడ్డి మరణానికి చంద్రబాబే కారణమని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇందులో ఎంత నిజముందో కూడా మాట్లాడుకుందాం. టీడీపీ హయాంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హోంశాఖ మంత్రిగా పనిచేస్తున్న సమయంలోనే శాంతి భద్రతల కోసం చాలా కఠినమైన చర్యలు తీసుకున్నారు ఎలిమినేటి మాధవరెడ్డి. ఈ సమయంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఎలిమినేటి మాధవరెడ్డి నక్సల్స్కి శత్రువయ్యాడు. రెండు వేలవ సంవత్సరంలో పీపుల్స్ గ్రూప్స్ నక్సలైట్ పేల్చిన బాంబుల కారణంగానే ఎలిమినేటి మాధవరెడ్డి చనిపోయాడు. అలా రాష్ట్రం కోసం, రాష్ట్ర శాంతి భద్రతల కోసం పాటుపడి ఆఖరికి నక్సల్స్ చేతిలో ప్రాణాలు కోల్పోయారు ఎలిమినేటి మాధవరెడ్డి. అలా ఎలిమినేటి మాధవరెడ్డి మరణించాక చంద్రబాబు ఎలిమినేటి మాధవరెడ్డి సతీమణికి మంత్రి పదవి అప్పగించాడు. అలా టీడీపీ హయాంలో వివిధ శాఖల్లో ఆమె మంత్రి పదవిగా చేశారు. రాష్ట్రం విడిపోయాక కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం టీఆర్ఎస్లో చేరారే తప్ప ఎప్పుడూ టీడీపీ పార్టీ మీద, చంద్రబాబు మీద ఆరోపణలు చేయలేదు ఎలిమినేటి మాధవరెడ్డి భార్య. ఇప్పటికీ చంద్రబాబుతో చాలా సాన్నిహిత్యంగా ఉంటారు. మరి సొంత భర్తను చంద్రబాబు ఒకవేళ చంపి ఉంటే కోపం ఉండాలి, లేదా మాట్లాడకుండా అయినా ఉండాలి. కానీ ఈ రెండు ఎలిమినేటి మాధవరెడ్డి భార్య చంద్రబాబు మీద చూపించలేదు. మరి వైసీపీ నాయకులు ఎలిమినేటి మాధవరెడ్డి మరణానికి చంద్రబాబు కారణం అని ఎలా అంటారో వాళ్ళకే తెలియాలి. ఇదంతా చంద్రబాబుని డీగ్రేడ్ చేయడానికి, రాజకీయ లబ్ధి కోసం తప్ప వైసీపీ నాయకులు చేస్తున్న ఈ చెత్త ఆరోపణల్లో ఎలాంటి నిజము లేదు అనేది చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నారు, చంద్రబాబు గురించి మాట్లాడుతున్నారు, ఆఖరికి ఇంట్లో ఉండే పిల్లల గురించి కూడా, వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి కూడా బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది రాజకీయ విశ్లేషకులు అలాగే టీడీపీ కార్యకర్తలు, నాయకులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి. సో వ్యక్తిగత విషయాలు మాట్లాడినా నిజం ఉంటే ఖచ్చితంగా మాట్లాడాలి అని నేనైతే చెప్తాను. అంతేకాని నోరుంది కదా అని ఇంట్లో పిల్లల మీద బురద చల్లాలని చూస్తే nara bhuvaneswari అన్నట్లు వాళ్ళ పాపాన వాళ్ళు నాశనమవుతారు. కనుక చంద్రబాబు ఎలిమినేటి మాధవరెడ్డిని చంపలేదు.
అసలు bhuvaneswari ఎలిమినేటి మాధవరెడ్డికి అసలు ప్రేమ కాదు కదా, ఒకరినొకరు ఎప్పుడు ఒంటరిగా ఒక్క నిమిషం కూడా కలిసింది లేదు. bhuvaneswari పెళ్లికి ముందే గర్భవతిని మచ్చ వేయాలని అనుకున్నది nara bhuvaneswari మీద కాదు, నందమూరి తారక రామారావు కూతురు మీద, నందమూరి పెంపకం మీద మచ్చ వేయాలని అనుకున్నారు వైసీపీ నాయకులు. పెళ్ళైన సంవత్సరానికి ఎలిమినేటి మాధవరెడ్డి టీడీపీలోకి రాజకీయాల్లోకి వస్తే ఎలా భువనేశ్వరిని కలుస్తాడు? ఎలా గర్భవతి అవుతుంది? ఎలా చంద్రబాబు చంపిస్తాడు? ఇదంతా వైసీపీ గూండాలు చేస్తున్న ప్రచారమే అని టీడీపీ కౌంటర్ ఇస్తుంది. అయితే ఈ కౌంటర్లో నిజంగానే సత్యం ఉందనేది ఇప్పుడు నేను చెప్పిన ఆధారాలను బట్టి తెలుస్తుంది. సో ఇలా ఆడవాళ్ళ మీద, ఆఖరికి తల్లి చెల్లి మీద, పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల మీద కూడా దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ పార్టీకి, వైసీపీ నాయకులకు, వెనకుండి అలా మాట్లాడిస్తున్న జగన్కి ఈ రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పకపోతే వైసీపీ అరాచకాలు ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయడం గ్యారంటీ. ఆల్రెడీ ఇప్పుడు సగానికి సగం ఆంధ్ర వెనకబడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో కళ్ళు తెరవకపోతే ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం చేసే వరకు జగన్ నిద్రపోడు. నిజంగానే ఈ వీడియోలో జగన్ గురించి మంచిగా చెప్పాలని అనుకున్నా. అందుకనే bhuvaneswari మీద వైసీపీ నాయకులు చేసిన ఆరోపణల్లో ఎంత నిజం ఉంది అని రీసెర్చ్ చేశాను. కానీ రీసెర్చ్ చేశాక నాకు అర్థమైంది ఏంటి అంటే జగన్లో మంచి అనేదే లేదు అని. ఆ వైసీపీ నాయకుల్లో క్రిమినల్స్, రౌడీలు, గూండాలు తప్ప మానవత్వం మంచుకైనా ఉందని నేనైతే అనుకోవట్లేదు. సో ఈ వీడియో గురించి నేను రీసెర్చ్ చేసిన తర్వాత నాకు అర్థమైంది చెప్తున్నాను. మరి ముందు ముందు జగన్ గురించి ఆ వైసీపీ నాయకుల్లో ఏమైనా మార్పు వస్తుందేమో చూద్దాం. అయితే ఇది bhuvaneswari మీద వైసీపీ నాయకులు చేసిన మాటల్లో నిజం ఎంత అనేది నా రీసెర్చ్, నా ఎనాలిసిస్ చూసిన తర్వాత, ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత అసలు మీకేమనిపిస్తుంది, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎందుకు సపోర్ట్ చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. సో నేను ఇదంతా చెప్పిన తర్వాత అసలు ఎప్పుడు bhuvaneswari పెళ్ళైంది, ఎప్పుడు భువనేశ్వరికి పిల్లలు పుట్టారు, ఎలిమినేటి మాధవరెడ్డి ఎప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యాడు, ఎప్పుడు తను రాజకీయాల్లోకి వచ్చాడు, హోంశాఖ మంత్రిగా ఎప్పుడున్నాడు, ఇవన్నీ కూడా నేను క్లియర్గా డేట్లతో సహా చెప్పాను. సో ఇప్పటికీ ఇంకా మీరు వైసీపీ చెప్పిన మాటలకి సపోర్ట్ చేస్తే, ఎవరైతే ఈ వీడియో వైసీపీ వాళ్ళు చూస్తున్నారో వాళ్ళు ఇంకా bhuvaneswari మీద ఆ వీడియో చేసినందుకు నా మీద కింద కామెంట్స్ పెడుతూ అబ్యూస్గా తిడితే మాత్రం ఇంకా అంతకు మించిన సైకోతత్వం లేదనే చెప్పాలి. సో నిజంగానే మీరు జగన్ ఫ్యాన్స్ అయితే నేను చెప్పిన దాంట్లో నిజం ఎంత ఉంది అనేది కూడా ఖచ్చితంగా గ్రహించాలి. సో నేను క్లియర్గా డేట్లతో సహా చెప్పాను. కావాలంటే ఎవరైనా మళ్ళీ మీకు అంత డౌట్గా ఉంటే వెళ్ళి చూడొచ్చు.
సో నేను అన్నీ క్లియర్గానే చెప్పాను. కాబట్టి ఎలిమినేటి మాధవరెడ్డికి నారా భువనేశ్వరికి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళిద్దరికీ లోకేష్ పుట్టలేదు. సో పెళ్ళికి ముందే వీళ్ళిద్దరూ కలిసింది లేదు, పెళ్లి తర్వాత కూడా వీళ్ళు ఎప్పుడు కలిసి మాట్లాడుకునింది కూడా లేదు. సో ఇవన్నీ జస్ట్ రూమర్స్ మాత్రమే, దయచేసి అది గ్రహించండి. ఇది సా ఓన్లీ ఆంధ్ర ప్రజలకు మాత్రమే కాదు, రాజకీయాలు ఎందుకు మరి ఆంధ్రాలోనే చాలా విచిత్రంగా రాజకీయాలు ఉంటాయి. పిల్లల మీద, వ్యక్తిగత విషయాల మీద నోటుకొచ్చిన మాట్లాడతారు. అందులో నిజం ఉంటుందా అంటే అది కూడా ఉండదు. అది కూడా వైసీపీ నాయకులు, వైసీపీ పార్టీ వాళ్ళు మాత్రమే ఇలాంటి చెత్త రాజకీయాలు, ఇలాంటి చెత్త మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. సో ఇందులో ఎంత నిజం ఉందని నేను రీసెర్చ్ చేస్తే నాకు తెలిసిన విషయం ఇది. ఇదంతా నేను క్లియర్గా చెప్పిన తర్వాత మరి మీరు ఇప్పటికీ జగన్కి సపోర్ట్ చేస్తారా? అసలు ఎందుకు చేస్తారు? భువనేశ్వర్ గురించి ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఇంకా మీరు మారకపోతే ఇంకా నేనేం చేయలేను. సో నేను జగన్ గురించి అగనెస్ట్గా ఎక్కడా లేను, వ్యతిరేకంగా ఏం లేను. సో జగన్ గురించి వీడియో మంచిగా చేద్దామని నేను కూడా ఎదురు చూస్తున్నా, కానీ నాకు వీడియో చేయడానికి ఎక్కడా కానీ మంచి అనేది కనిపించలేదు. అన్నీ అభివృద్ధి లేదు, ఇలా అందరి మీద నోరేసుకొని పడిపోవడమే తెలుసు. ఆ పార్టీలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఆఖరికి జగన్ కూడా అలాగే ఉన్న పరిస్థితి. సో మరి ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం. సో ఇది రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం మీరు ఓటు వేసే ముందు ఖచ్చితంగా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నీచ రాజకీయాలు చేసే వాళ్ళకి, ఇలాంటి సైకోలకి, ఇలాంటి క్రిమినల్స్కి ఓటు వేస్తే ఇంతకుముందు చెప్పిన విధంగానే ఆంధ్ర రాష్ట్రం ఆల్రెడీ సగం సర్వనాశనం చేసేసారు. అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఇలాగే వదిలేస్తే ఇంకా మొత్తం మ్యాప్లో నుంచి ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రం ఉందనేది కూడా పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధి గురించి, మంచి నాయకత్వం గురించి ఆలోచిస్తే జనసేనకి అలాగే టీడీపీకి ఓటు వేయండి. జై హింద్.